బంగారు కడియాల నా బిడ్డ కేతమ్మ, ముద్దుండు చేరియాల నా ముద్దుల కేతమ్మ. ఉంది నా బిడ్డ కోతి.
ఏ కోత కేతమ్మరా?
కేతమ్మ ఒక్కతే బిడ్డే.
కోత ఒక్కతే బిడ్డనా? ఆహా.
అమ్మా రండరాని వృక్షము రాబట్ట సెలవు లేదు, ముండరాని వృక్షము ముట్ట సెలవు లేదు.
ఓ
పెళ్ళైనోళ్ళ చేత దానం తీసుకొని పెళ్లి గాని కన్య వృక్షమైతే తీసుకుంటా అంటుండు మల్లన్న స్వామి.
ఓ
అయ్యా పెళ్లి గాని కన్య వృక్షం అయితేనే పడతావా?
ఆ
పెళ్ళైన వాళ్ళ చేత దానం తీసుకోవా?
తీసుకోను తీసుకోను.
మరి మూడు ముళ్ళు పడతాయి, ముట్ట సెలవు లేదన్నాడు జంగమారి వేషం మీద ఉన్న మల్లన్న స్వామి.
ఓ
సరే మన నా బిడ్డ లేదు, అలా పెద్దనాది ఇంటికాడ కోడలా కోడల కొడుకు పిల్లవ సీరియల్ వస్తే సీరియల్ చూసుకుంటూ కూర్చుంది ఇంట్లో.
ఏడిపోయింది? సీరియల్ చూసుకుంటా కూర్చుందా?
తోలుకొత్తునా?
ఆ తొలకరా పో.
నిలబడతావా మరి?
ఆ నిలబడతా.
నీ బిడ్డ తోలుకరా అమ్మ, భిక్షం పెట్టి అంతవరకు నేను నిలబడతాను అంటుండు మారువేషం మీద ఉన్న మల్లన్న స్వామి.
ఓ
అమ్మవారి ఎరగొల్ల మాధవ స్వామి నాయమ్మ. ఓ బిడ్డ కేతాలు
ఓ
ఉన్నావు ఓరా నూకరా.
ఆ ఉన్నా ఉన్నా.
ఓ బిడ్డ కేతమ్మ రావమ్మ నానాయి బిడ్డ, ఓ బిడ్డ కేతమ్మ రావే, రావమ్మ నానాయి బిడ్డ.
ఓ
ఓ బిడ్డ కేతమ్మ, పాలు అమ్ముకొచ్చినావే, పెరుగు అమ్ముకొచ్చినావే, ఎంత అమ్ముకొచ్చినవా?
ఓ ఓ అమ్ముకొచ్చినా అమ్ముకొచ్చినా అమ్ముకొచ్చినా.
ఓ బిడ్డ జంగమయ్య వచ్చిండు భిక్షం తీసుకుంటాడంట, పెళ్లి కాని కన్యభుక్షం అయితే పడతాడంట, పెళ్ళైన వాళ్ళ చేత దానం తీసుకోడంట.
ఓ ఆ ఎందుకు తీసుకోడట?
ఓ అమ్మా ముడు భుక్షము ముట్ట సెలవు లేదు, రెండరాలి భుక్షము రాబట్ట సెలవు లేదు, అంత అవుతుంది ముట్ట అవుతుంది పెళ్ళైన వాళ్ళకు, పెళ్లి కాని వాళ్ళకైతే కన్యభుక్షం కావలసినంత తీసుకుంటాడంట.
ఆ ఆహా ఓ
మమ్మీ రాను మమ్మీ రావా, నువ్వు రావా రావా నా బిడ్డ. రావే, భయమైతున్నది బిడ్డ, నా బిడ్డ కేతమ్మా, నా బిడ్డ కేతమ్మ నీకు బిడ్డ భయపడకు బిడ్డ, నీ ఎంబడే నేను ఉంటా, జంగమయ్య భిక్షం పెట్టిపిస్తా.
గట్టిగా. ఓ
పోదామా? పోదామా?
పోదాం.
పోదాం పోదామా?
పోదాం
పోదామా?
పోదాం.
పోదామని చెప్పి ఎరగొల్ల కేతమ్మ ఉరగాల ముత్యాలు మంట మాణిక్యాలు తీసుకొని
ఓ
ఉరగాలి వృక్షాలు మంట మాణిక్యాలు తీసుకొని ఎర్రగొల్ల మాధవసామి బంగారు తప్పులోను పోసుకున్నది. జంగమయ్య అటువంటి భిక్షం పెట్టి నీకు కేతమ్మని తీసుకొని అయ్యయ్యా అమ్మవారి ఎర్రగొల్ల కేతమ్మ, అరే దేవదారి తుమ్మియాలో రాసామి దేవదారి తుమ్మియాలో పొద్దు పొద్దున వచ్చేవో జంగమోనా దేవదారి తుమ్మియాలో. ఆ దేవదారి తుమ్మియాలో నా స్వామి దేవదారి తుమ్మియాలో పొద్దు భిక్షము లేదు పొయ్యిరా జంగమా దేవదారి తుమ్మియాలో. జంగమా జంగమా దేవదా జంగమయ్యో అమ్మా నేను రాను పో, భయం అవుతుంది.
ఓ ఎందుకు బిడ్డ, ఏం భయం అవుతుంది?
నేను మొగళ్ళ ముఖము చూడలే, ముఖం మీద బట్ట తీయలే నాయమ్మ. ముఖం చూడలే, ముఖం మీద బట్ట తీయలే, రాను పో, నేను రాను పో.
నేనున్నా దా బిడ్డ, ఎందుకు భయపడుతున్నావు? ఏం కదా, రా.
రావా? బిడ్డలు తీసుకొని ఎర్రగొల్ల కేతమ్మ తల్లి ఇక గుడిసె బయటికి వచ్చనే, గుడిసె బయటికి వచ్చనా. అయ్యయ్యోనే దైవమా ఆది ముందు తారమా పాట పాడు జంగమా భిక్షమన్నది జంగమా పాటు.
కాదు, ముంగల్ దగ్గర చూపిస్తుంది, ఎక్కడ ముందర చూపిస్తుంది ఏమన్నా భిక్ష.
మమ్మీటినే పెట్టమన్నది.
మీ అమ్మకి అట్లనే కెట్టమన్నది.
ఇగో ఇదేమో అమ్మగారిది, ఆడవిళ్ళకు ముందర భాగం ఏమో అత్తగారిది. ఎందుకంటే ఆడవిళ్ళకు చూడనికే మగపిల్లగాడు ఆడవిళ్ళ ఇంటికి వస్తాడు, ముందర భాగం చూసి పిల్ల ముద్దుగుద్దా లేదా అని చూసి నచ్చి పెళ్లి చేసుకుంటాడు.
ఎందుకు? ఆ, ఆ, ఆ.
ఆ వెనక భాగం ఏమో అమ్మగారిది ఎప్పుడు అక్కడికి వస్తుంది అంటే,
మీ అమ్మ ఇంకెళ్ళ చూపేవన్నదా ఓన్లీ?
అమ్మగారిది ఎప్పుడు అక్కర వస్తుంది అంటే, ఆలిమొగలు ఇద్దరు పిల్ల మొగడు వీకులాడుకుంటే ఏదో కోపం మీద మొగని కోపం వస్తే వంగబెట్టి రెండు గుద్దుతాడు ఈపులా.
ఆ. రెండు గుదరికేనా?
ఇంకా అమ్మగారిది వారికి వస్తుంది గుద్దరీకే.
మరి ముందలేదు కానిస్తుంది
ఆ మొగాయన కనిస్తుంది భర్తకు, ముఖం చూసి గుర్తుపట్టి పెళ్లి చేసుకోనీకే.
ఓన్లీ మొగాయన. ఆహా, మీ అమ్మ ఇంకెళ్ళే పెట్టమన్నదా ఇంకికి మళ్ళీ?
అట్లా ఓ అమ్మ గట్ల పెట్టొద్దు, ముందరికొచ్చి దానం పెట్టమని ఎడమ చేత రెట్టబట్టిండు. ఆ గుడిసెలకెళ్ళి బయటకు గుంజిండు మల్లయ్య.
ఓ
అమ్మాని ఈ రూపంగా పెడితే నీ దానం తీసుకోను.
ఆ!
రైక బొందని పాల రాముని పాడదమేయాలే, శిగముడు ఇప్పాల శివుని ప్రార్థన వెయ్యాలి, కట్టుకున్న చీర కాస వెయ్యాలి, కోసి పెట్టాలి, తిండి మీద తిండి హనుమంత తిండి, కాస మీద కాస హనుమంత కాస వెయ్యాలి. గట్టయితేనే భిక్ష పడతానన్నాడు మల్లయ్యో. అమ్మా ఇగో జంగమయ్యా ఏమో అంటుండే నన్ను.
ఓ ఏమంటుడు బిడ్డ?
ఇగో రైక బొందలిప్పి రాముని ప్రార్థన వేయాలంట, శిగముడి ఇప్పి శివుని ప్రార్థన వేయాలంట, కట్టుకున్న చీర కాస పోసి గోసి పెట్టి దీనాపు తిండి హనుమంత తిండి పెట్టి కురుడు ఈర పోసుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ తెచ్చి పెడితే తీసుకుంటాడంట.
ఆయనకు పెట్టే నీకు అంటే ఇవన్నీ చేయాలంటరా?
చెయ్యాలంట, లేకపోతే తీసుకోడంట.
తీసుకోడరా? దాన్ని అడుగుదా పో, అడుగు పో.
అమ్మవారి ఎరగొల్లమా కేతమ్మ జంగమయ్య చెప్పినట్టు గుడిసెల పోయింది, స్నానం వేసుకుంది, తడి వస్త్రాలు విడిసింది, పొడి వస్త్రం కట్టింది, కట్టుకున్న చీర కాస మీద కాస పోసింది, హనుమంత కాస పోసింది, దిండి మీద దిండి దీనాప దిండి పెట్టింది, శిగముడు ఇప్పింది, శివుని ప్రార్థన చేసింది, రైకముడు ఇప్పి రాముని ప్రార్థన చేసి ఎంటికలు కురులు ఈర పోసుకొని ఉరగాలు ముఖ్యాలు బంగారు తప్పులను పట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా అమ్మవారి ఎరగొల్ల కేతమ్మ పాటు పాడు జంగమయ్యా, పాటు పాడు జంగమయ్యా, నా చేత అర్పితాము రామ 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 రామ. తీసుకో తీసుకో జంగమా జంగమయ్యా. భగవంతుడు మల్లయ్య జంగమాని చేసి మీద ఉన్నాడు, ఏలు దొక్కినట్టు సైగ చేసి కాలు దొక్కుతుండట. వామ్మో వామ్మో పెట్టిండే, నా కాలు మీద కాలు పెట్టిండు జంగమా, నా కాలు దొక్కుతంటుండే.
ఎడబెట్టిండే.
ఓ జంగమోడా, శవ మీదకి లేస్తే గౌన్లోని పళ్ళంతా రాలి కింద పడాలి, గవ్వలోని పండ్లు రాలి కింద పడాలి అంటున్నా.
ఓ ఎందుకమ్మా గవలు రాలంటున్నావు?
ఏంది నా బిడ్డ కాలు దొక్కుతున్నావు అంటే కండకాబ్రభ మదానమతి ఉన్నతారు ఉంటలేవు ముసలోడ రెండు గుద్దుతూ మళ్ళా
కాళ్ళు ఒక్కలేదు, కాళ్ళు గుంజింది అందుకే గిట్ల అంటున్నా.
నిలబడి నిలబడి నా కాలు తిమ్మిరెక్కిందమ్మా, నేను 80 ఏళ్ళ ఏక పెద్ద మనిషిని, నా కాలు తిమ్మిరెక్కినందుకు ఈ కాలు గిట్ట జరపబోతుంటే నా కాలు పోయింది, నీ బిడ్డ కాలు తలిగింది.
ఓ
నీ బిడ్డ కాలు తలగమన్నప్పుడు మరి కాలుకు కాలుకు తలగంగానేమో అమ్మ నా కాలు దొక్కిందని అంటున్నది.
ఓ బిడ్డ, ఇగో జంగమయ్య 80 ఏళ్ళ ఏక పెద్ద మనిషి, నిలబడి నిలబడి కాలు తిమ్మిరెక్కిందంట.
ఓ ఆ
కాలు గిట్ల జరుపు పోతుంట కాలు వచ్చి నీ కాలు తలిగిందంట.
ఆ
తప్పేం లేదు బిడ్డ, పెట్టుకో. అయ్యా పాడు పాడు జంగమా, పాడు పాడు జంగమా, భిక్షమన్నా తీసుకో. అయ్యయ్యో జంగమా,
అయ్యయ్యో జంగమా.
భిక్షం తీసుకోమన్నప్పుడు
ఓ
నెత్తిన జీలకర్ర బెల్లం పెడతాడు సైగ చేస్తున్నట్ట మల్లన్న స్వామి.
ఓ
వామ్మో వామ్మో, ఏం చేస్తునే, ఎందువల్లనే జంగమయ్య నాకు జీలకర్ర బెల్లం పెడతాంటుండే అమ్మా అమ్మా.
ఓ ఆ ఆ
జంగమయ్య జీలకర్ర బెల్లం పెడతాంటుండు పో.
ఎందుకు ఎడతాడు అడుగుతావా?
వారు జంగమోడా, ఏమిరా నా బిడ్డకు జీలకర్ర బెల్లం పెడతాంటున్నామంటే పట్టు వయసురాలు, నా 18 ఏళ్ళ వయసురాలు నా బిడ్డ గద్దును గదిరిస్తే గుమ్మన భయపడ్డది.
ఓ ఆ
జీలకర్ర బెల్లం పెడతాంటున్నావు అంటే ఏందయ్యా నీ మర్యాదనేనా, ఏంది కులం తెలియదా, కులం మర్యాద తెలియదా అంటుందట.
ఆ ఓ
అమ్మా నాకు సిక్కు జడలు పళ్ళ జడలు ఉన్నాయి, సిక్కు జడలల్లా పళ్ళ జడలల్లా చెమట వచ్చింది, గోక్కొని గోక్కొని ఆ చెయ్యి ఇట్లా తీయబోతుంటే ఆ చెయ్యి పోయి నీ బిడ్డ నెత్తికి తలిగింది.
ఓ
నీ బిడ్డ నెత్తికి తలిగినప్పుడే జీలకర్ర బెల్లం పెడతా అనుకుంటుంది నీ బిడ్డే. ఓ బిడ్డ, ఇగో జంగమయ్యకు సిక్కు జడలు పళ్ళ జడలల్లా చెమటొచ్చి గోక్కొని చెయ్యి తీయబోతుంటే ఆ చెయ్యి వచ్చి నీ నెత్తికి తలిగిందట.
ఓ ఆ
గంతే బిడ్డ, ఏం తప్పలేదు, పెట్టిపోవే భిక్షం అంటుందట.
ఆ
మదన సుందారి పూలవయ్యారి పడబాడు సంగమా భిక్షమన్న తీసుకో మదన సుందారి. ఆ మదన సుందారి పూలవయ్యారి పడబాడు సంగమా భిక్షమన్న తీసుకో మదన సుందారి. మల్లన్న స్వామి పుస్తకాలతో సైగ చేస్తుండట. అద్దద్ద బాల దద్దరిల్లింది కేతమ్మ మమ్మీ, ఇది నాకు పుస్తకర్త అంటుండు ముసలాడు. వారారిగా నేనేం చేతురు శరపాడుగాను ఒక శరొచ్చే నేను పెడతా తీసుకో అంటే తీసుకోకపోయా జంగమయ్య.
ఆ
ఆ బిడ్డను పెట్టమంటే బిడ్డ చూడు పుస్తకర్తాను అంటుందంటే ఏందయ్యా జంగమయ్య, ఇదేమన్నా న్యాయం అనిపిస్తుందా నీకు?
ఆ
అమ్మా నాకు రూపెల్ల రుద్రాక్ష మాలలు, ఈ రుద్రాక్ష మాలలల్లా చెమట వచ్చింది, ఈ మాలలు ఇట్లా అనుకోని శైలి ఇట్లా అనుకోతుంటే నీ బిడ్డకు పుస్తకర్తన్నట్టు సైగాయనమ్మా అన్నప్పుడే బిడ్డ నువ్వు కూడా ఎట్లా అనుకుంటే ఆయన 80 ఏళ్ళ ముసలోడు ఆయన ఉన్నాడు, 18 ఏళ్ళ వయసు నేనున్నది.
ఓ ఆ
ఏమి కాదు బిడ్డ, ఎగ్గు సిగ్గు లేకుండా భిక్ష పెట్టమన్నప్పుడు ఆ జంగమాది వేషం మీద ఉన్న మల్లన్న స్వామి ఆ జోలకు రంధ్రం వేసిందట. ఉరగాలు వృక్షాలు ఆ జోలలో పోస్తే భూమి మీద పడ్డాయట.
ఓ
మాధవసాని, నీ బిడ్డ పెట్టిన ఫలభాగ్యం ఏమున్నదమ్మా?
ఓ
వంగవాడి ఉరగాలు ముఖ్యాలు ఒక్క దగ్గర కుప్పు కొట్టి ఎత్తి నాకు పెట్టమని అంటుండట.
ఆ
మరి నేను ఎత్తి పెడుతున్నా జంగమయ్యా,
నువ్వు వద్దొద్దు, నీ బిడ్డనే ఎత్తాలి.
ఎవరు నా బిడ్డనే ఎత్తాలనా? బిడ్డకేతమ్మా, వరగాల ముఖ్యాలు కింద పడ్డాయంట.
ఆ
ఒక దగ్గర కుప్ప కొట్టి ఎత్తి మళ్ళా జంగమయ్య జోల లోపల పోయి, ఓ జంగమోడా, నీ జోలకు తూటు పడ్డది నీకు తెలియదారా?
ఓ అరే చూసుకున్నట్టున్నాగా.
ఆ గుడిసెకు కొయ్యకేస్తే ఎలుక బొలక కొడితే తూటు పడ్డదమ్మా. ఈతకమ్మ ఈ సూది కుట్టుకుట్టంటే ఈతకమ్మ సూదిస్తే కుట్టుకుండంట జంగమాది ఏషం మీద ఉన్న మల్లన్న.
ఆ
అమ్మవారి ఎడగొల్ల మాధవసారి వంగవాడి ఒక్క దగ్గర వరగాలు ముఖ్యాలు కుప్ప కొడుతున్నది.
ఓ
వరగాలు ముఖ్యాలు కుప్ప కొడుతూ ఉంటే భగవంతుడు మల్లయ్య దేవుడు
ఓ
బలిజదాని బలుపు, బలిజదాని కావురము, బలిజదాని కండ కావురము వంగబెట్టే ఆడవిల్ల గొల్లల్ల ఇళ్ళల్లో ఉన్నదని ఆ అక్క ఎల్లమ్మ చెప్పింది.
ఓ
ఈ ఆడవిల్ల ఎల్లమ్మ అక్క ఎల్లమ్మ చెప్పినట్టు బల్జవేల మేడలమ్మ కన్నా ఏడు వల్ల కడకంతి గల్ల అమ్మాయిని తీసుకొని ఏటికెదిరి మేడగట్టి సల్లగుంజల వాతి సంతుల పోరు పెడతన్న కొప్పు పట్టి వంగు మూడు గుద్దులు గుద్దిస్తాను మాట ఇచ్చి వచ్చిన మేడలమ్మంటే మేడలమ్మ కన్నా ఏడు వందల కడకాంతి గల్ల అమ్మాయినా కాదా చూస్తాను చెప్పి మల్లయ్య వంగవాడి వరగాల ముఖ్యాలు కుప్పబడుతుంటే మల్లన్న స్వామి అటువంటి ఆడపిల్ల కుండేడు 33 చెడనక్షణాలు కళ్ళవారా చూస్తున్నాడా. దేవరాజు మల్లయ్య అబ్బబ్బా, ఏమి సుందరాంగి, ఎంత చక్కదానము, తరడి దంతములు దాని మిత్తులు చక్కని చెక్కిళ్ళు, రాజరాజ చేతి కటారు రాజంసగల్ని ఎంత ముద్దుగున్నది సుందరాంగి రామా, ఎంత ముద్దుగున్నదే సుందరాంగి రామా. దైవమా, కళ్ళు చూడబోతే కాటికి కలగరేకులు, పెదవులు చూడబోతే పెసరగాయలు వలె, పళ్ళు చూడబోలే పత్తి గింజలోలే, నాలుక చూడబోతే తమలపాకు మాదిరిగా, కురులు చూడబోతే మర్రి ఊడలోలే, చేతులు చూడబోతే చెరుకుతుంటే పోలు, కాళ్ళు చూడబోతే గడస్తంభముల, నడుము చూడబోతే టుమ్ము టుయ్యాల పోలు, బొడ్డున చింతమని ఈపుల ఇంజమన, నాలుకల నాలుగు అక్షంతరాలు, పల్లల్ల పంచాద్రి, మిడిడొక్కల మచ్చ మిద్దెల మేడలు కలిగి, ఎడమడొక్కల మచ్చ ఎండి మేడ.
కురుడొక్కల మెచ్చ కుంభరాశులు మెచ్చ ఎంత ముద్దు ఉన్నది సుందరాంగి కాంతలలామని సర్వచ్చనుకుండు మల్లయ్య. భ్రమరాంబదేవి అంటే భ్రమరాంబ కన్నా 700 కడకాంతి అల్లా అమ్మాయి నాకు లభించిన అనుకోని మల్లయ్య మురుస్తున్నాడు. ఆ మృగాల ముఖ్యాలు ఎత్తి పెట్టిందంట. పోతుంటే ఎర్రగొల్ల మాధవసాని ఏమంటది? జంగమయ్యా, మీరు రాజ్యాలు తిరుగుతారు, దేశాలు తిరుగుతారు, అన్నమున్న చోటు మీకు గుర్తు, అన్నం లేని చోటు మీకు గుర్తు, మంచి చెడు నాలుగు ముచ్చట్లు మీకు తెలుసయ్యా. నా బిడ్డకే తమ్మ మంచి గడియల పుట్టిందా, చెడ్డ గడియల పుట్టిందా, పట్టం గండాల పుట్టిందా, తల్లిదండ్రి గండాన పుట్టిందా, మేనమామల గండాన పుట్టిందా, నా బిడ్డ పుట్టిన గడియ బాగుందా లేదా చూడమంటుందంట. సరే అని చెప్పి మల్లన్న కేతమ్మ చేయబట్టిండు. చేతంత ముద్దుగా చెరుకుతుంటే పోలు మాధవసాని అచ్చవాదివారం నాడు అంబల్ల పొద్దు ఒడుస్తుంటే సూర్యకిరణాలు వచ్చి గురుసు లోపల పడుతుంటే నీ బిడ్డ పుట్టింది. ఓ జంగమయ్యా, నిజమే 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 చెప్తున్నావయ్యా. నీ బిడ్డ పుట్టినాక తిననీక తిండి కలిగింది, కట్టనీక బట్ట కలిగిందమ్మా, ఉండనీక ఏడు పిల్లల తాటికమ్మల గుడిసె కలిగిందంటే నిజమే జంగమయ్యా, నిజమే చెప్తున్నావు. నీ బిడ్డ పుట్టినప్పుడే మూడు మేకల ముత్తంబిగానికి నీ బిడ్డనిచ్చి లగ్గం చేస్తాను రిటం పెట్టుకున్నావు. అయ్యో నిజమే నిజమే జంగమయ్య, కరెక్ట్ చెప్తున్నావయ్యా. ఓ నీ బిడ్డకు ఫస్ట్ ఒకడు వస్తాడు, ఆడు క్యాన్సల్ అవుతాడు, రెండోడు వస్తాడు, ఆడు క్యాన్సల్ అవుతాడు, మూడో వాడు నీ బిడ్డకు ముచ్చటవుతాడు. వాయమ్మో గట్ల నా జంగమయ్యా. మరి నా బిడ్డ తగ్గట్టు ఏదైనా పిల్లగాడు ఉన్నాడు చూస్తావు జరా, ఉండడా?
ఉన్నాడు ఉన్నాడు.
మంచిగుండా పిల్లగాడు?
మంచిగా ఉండు.
ఈడికి దగ్గర సిరిశైల పర్వతము, సిరిశైల పర్వతము దాటినాక ముద్దపురం, ముద్దపురం లోపల పెద్ద గొల్ల, పెద్ద గొల్ల కొడుకు పెద్ద మల్లయ్య. ఓయమ్మో పెద్ద గొల్ల తలమాన అయ్యది అయ్యా. ఓయమ్మో పెద్ద గొల్ల తలమా పిల్లగాంది, పిల్లగాడు ముద్దుగుంటాడా?
మంచిగా నీట్గా ఉంటాడు.
ఓయమ్మో పిల్లగానికి ముఖమెల్ల ముఖ్యాలు, ముఖమెల్ల ముఖ్యాలా. నాల్లుడు ఎప్పుడు వస్తాడో, నా ఎప్పుడు వస్తాడో నా ఇంటికి. నా అల్లుడు వచ్చి ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత కొంగబట్టి దులుపుకుంటా దులుపుకుంటా వరగాల ముత్యాలు తల్లి అమ్మలారా
తల్లి అమ్మలారా.
కొంగు బట్టి దులుపుకుంటానన్నది. ఓ అయ్య జంగమయ్యా, ఇంకెట్లుంటాడు అయ్యా అల్లుడు?
ఓ ఇంకా మంచిగా ఉంటాడు.
ఈపుల పెరుగు పుట్టా.
ఇప్పుడు పెరుగు పుట్టి.
ఓ బర్రపాలు వెండి అవసరం లేదు, పాలు కాసి తోడేసి అవసరం లేదు, పెరుగయ్యి అవసరం లేదు. అల్లుడా ఇంత పెరుగయ్య ఈపులకెళ్ళి తీసి అన్నం లేస్తే మంచిగా తినొచ్చు. ఇంకెట్లుంటాడు అంటవా?
ఇంకెట్లుంటాడు?
నెత్తిన ఎన్న పూస, ఆ ఎన్నతోనవసరం లేదు.
ఎన్న పూసనా?
ఎన్నయ్య అల్లుడా అంటే నెత్తిలకెళ్ళి తీసి ఇంతేస్తే ఎన్న తినొచ్చు. ఓ అల్లుడు ఇంకా ముద్దుగుంటాడు.
ఇంకెట్లుంటాడమ్మా?
ఎడమ కంట్ల సూర్యుడు, కుడి కంట్ల చంద్రుడు.
ఇంకా ఇంట్లో కరెంట్ అవసరం లేదు.
ఈ అమ్మ మావోడు పీసు ఎగిరిపోతే కొండ్లు తెచ్చి పెద్ద పెద్ద లైన్కి తలిగేసి చక్కున మెరుసు టుక్కున పోతుంది. గాలి వస్తే లైటు మధ్యరాత్రి పోతుంది పాట లైటు.
అల్లుడు వచ్చినాక ఇక టెన్షన్ లేదు, మంచిగా లైట్లు పడతాయి.
అల్లు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎలుగు నా ఇంటనే, ఎన్నెల నా ఇంటనే, సూర్యుడు నా ఇంటనే, చంద్రుడు నా ఇంటనే. అయ్యా ఇంకెట్లుంటాడు అయ్యా పిల్లగాడు?
ఇంకెట్లుంటాడు చెప్పమ్మా.
ఈ ముక్కుల చింతకాయ తొక్కు, ఆ ముక్కుల మామిడికాయ తొక్కు.
అయితే
పిల్లగాడు రా, అయ్యో చింతకాయ మామిడికాయ తొక్కు ఆ ముక్కులల్లా
పచ్చడి పెట్టేదే అవసరం లేదు, ఇక
మాడి పళ్ళతో అవసరం లేదు, పులుసు పోసి ఎసరు పెట్టే అవసరం లేదు.
చింతకాయలతో అవసరం లేదు.
అల్లుడా ఇంత అయ్యట
ఉప్పు వేస్తారు వేడి వేడి
ఇంత అన్నం లేస్తే కమ్మగా పుల్లగా తినొచ్చు.
అన్నం లేచి పెరుగు వేసుకొని తింటే మంచిగా.
ఇంకెట్టుంటాడయ్యా పిల్లగాడు? నోటి ఉంటే పలుసు పులుసా? ఓ మాట్లాడితే పలుసు పులుసు రాలుతుందా?
పచ్చి పులుసులా అంతే.
అంతేనా? ఎడమకాలి ఎండి కుడికాల బంగారమా? నా అల్లుడు ఇంట్లో కడుగు పెట్టని దడవ నా ముసలోని మొండి గొడ్డలు ఉంది, గొడ్డలు తీసుకొని నడిట్లో కొట్టేస్తా.
నరిట్లా కొట్టేస్తే మీ అల్లుడు కాలు ఎట్లుంటది?
అయ్యో ఎడమకాలు కొట్టి ఎండగాలుగా ఓపిస్తా. దండగడియాలు, భీమగడియాలు, నాకు నడుమొడ్డాలము, కాళ్ళ పట్టగొలుసులు, కాళ్ళ కడియాలు, నా ముసలోనికి భీమగడియాలు దండగడియాలు చేపిస్తా. పౌంచి చేపిస్తా నా ముసలోనికి.
అమ్మా ఎంత ఆశ ఉందమ్మా నీకు?
అయ్యో ఎండి గరగ ఓపిస్తా, ప్లాస్టిక్ కాళ్ళు తలిగేస్తా.
ప్లాస్టిక్ కాళ్ళు అలిగేస్తావా?
కుడికాలు బంగారం అయితే బంగారం కాలు కొట్టేస్తా, బంగారం కరగ ఓపిస్తా. ఓ నాను నక్లేసు, షార్ట్ చేను, లాంగ్ చేను, అయ్యో చెవుల కమ్మలు, పాపడ బిళ్ళలు, బండికి రెండు తెలుపు ముక్కుపోగు చేపించుకుంటా.
బండి గిరంత ముక్కుపో చేయించుకుంటే నీ ముక్కుంటుందా?
భయము నా ముసలోడు మోస్తాడు నా ముక్కుపోగు.
ముసలో నెంబడి పెట్టుకుని మోపిస్తావా?
నా ముసలోనికి మా కుందనాలు చేపిస్తా నేను. ఇంకెట్టుంటాడయ్యా పిల్లగాడు? ఈపుల మొత్తం ముత్యాలంటవా?
ఈపులో మొత్తం ముత్యాలు.
నల్లుడు రాగానే ఇంట్లో వండ పెడతా, పిండి పడ్డ జొన్నలు పడ్డ జల్లడ తీసుకుంటే బర్ర బర్ర గీక్తే బర్రగాలు జల్ల జల్ల రాలుతాయి.
అట్లా గీక్తే మీ అల్లుడు ఈపు ఉంటుందా?
ఏ అమ్మాయి లప్ప వేసి రుద్దుతా తెల్లగా అవుతుంది ఈపుల.
లబ్బ వేసి దుద్దుతావా?
అవు అమ్మాయి అల్లుడు ఇంత ముందుకుంటాడా?
ఇంకెట్లు?
అమ్మాయి ఎరుగొల్ల మాధవసాని ఎడమకాలు ఎండంటే ఎండి కాదమ్మా, కుడికాలు బంగారం అంటే బంగారం కాదు, జర్ర కాళ్ళు గిట్లుంటాయి.
అట్లా కాళ్ళు ఉంటే మా ముసలోనికి మందులు మస్తు.
తల్లిదండ్రులు కాలు చేయి జర బాగా రాయలేదు. ఎడమ కాలు జర్ర వంకర ఉంటుంది, కుడికాలు జర్ర వంకర ఉంటుంది.
ఆహా.
కూలి కూలి కుష్టాది రోగము.
ఆహా.
నా ముసలోనికి ఆ చెట్టు ఈ చెట్టు గుర్తు చెట్టో మందో పెట్టి రాపిస్తాంటవా అమ్మా?
రాపిస్తా. ఓ.
జర్ర పిల్లగానికి ముఖమెల్లా ముఖ్యాలంటే ముఖ్యాలు కావు, జర మొటిమలు గంతులు ఉంటాయి.
ఆహా, మా ముసలోనికి మందులు తెలుసు, మంచిగా చేయించుకుంటాం.
ఆ చెట్టు ఈ చెట్టు రుద్ది ముఖానికి మొటిమలు గంతులు తక్కువ చేపిస్తాంటావు అంతేనా?
మంచిగా నీట్గా చేపిస్తాం. ఆ.
ఎడమ కట్ట సూర్యుడు కుడి కంట చంద్రుడు అంటే చంద్రుడు కాదు, కళ్ళల్లకెళ్ళి ఊసుగారుతుంటది, ముక్కుల్ల శీమిడి పళ్ళ బాసు నోటి గుండె జొల్లు గారుతుంటది. కూలి కూలి కుష్టాది రోగం అమ్మా నాయమ్మో. కానీ పిల్లగాని ప్రాణం మంచిది, అడుగు పెడితే మేడలు పోయి గుడిసె పోయి మేడ అవుతుంది, మేడ పోయి మిద్దె అవుతుంది. అమ్మో గంత గసవంటి పిల్లగాడే కావాలి నాకు.
గసోటి పిల్లాడా?
నా ముసలోనికి ఆ చెట్టు ఈ చెట్టు ఆ మందు ఈ మందు గుర్తు మందో మాకో చెట్టో పెట్టి తక్కువ చేపించుకున్న పిల్లగాన్ని నీట్గా శుద్ధి చేపించి నా బిడ్డకిచ్చి పెళ్లి చేస్తా.
వస్తాడు. పెళ్లి చేస్తావా?
అమ్మా పిల్లగాడు మీ ఇంటికి రావాలంటే
ఓ. ఆ.
అచ్చవాది వారమ్మ.